Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
దాయాది దేశానికి ఎప్పటికీ గుర్తుండిపోయేలా గుణపాఠం చెప్పాలని ప్రతి ఒక్క భారతీయుడు బలంగా కోరుకుంటున్నాడు. ఈసారి కొట్టే దెబ్బకి ఇంకొకసారి పాకిస్తాన్ సైన్యం కానీ ఆ దేశం ఎగదోసే టెర్రరిస్టులు కానీ ఇండియా వైపు కన్నెత్తి చూడాలంటేనే ఒక్కొక్కడికి వణుకు పుట్టేలా ప్రతీకారం తీర్చుకోవాలంటున్నారు. ఇప్పటికే వివిధ రకాలుగా పాకిస్తాన్ పైన చర్యలు తీసుకుంటుంది భారత సర్కార్. పాక్ని దెబ్బ కొట్టేందుకు వ్యూహాత్మకంగా సింధు నది జలాలను ఆపేసింది. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ బార్డర్లో సైనిక సన్నద్ధతని పెంచింది. దాంతో భారత్ కూడా తన బలగాలను సరిహద్దుల్లో మోహరిస్తోంది. బార్డర్లో ఏ క్షణం ఏమైనా జరగవచ్చనే అంచనాలు ఉన్నాయి. పహల్గామ్ ఉగ్రదాడితో దేశ సరిహద్దులో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు నెలకొన్నాయి. సరిహద్దు వెంట పాక్ సైన్యం మరోసారి కవ్వింపు చర్యలకు పాల్పడింది. వరుసగా రెండవ రోజు కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. ఎల్ఓసి వెంబడి పలు ప్రాంతాలలో పెద్ద ఎత్తున కాల్పులకు పాల్పడుతోంది. దీంతో భారత సైన్యం సమర్థవంతంగా తిప్పికొడుతోంది. మొదట గురువారం రాత్రి పాక్ సైన్యం కాల్పులకు తెగబడగా భారత సైన్యం తిప్పికొట్టింది. అయితే అంతటితో ఆగకుండా రెండవసారి శుక్రవారం అర్ధరాత్రి కూడా పాక్ సైన్యం కాల్పులకు తెగబడిందని, భారత్ ఆ చర్యలను ధీటైన సమాధానం ఇచ్చిందని రక్షణ శాఖ అధికారులు వెల్లడించారు. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం సంభవించలేదని, ఎవరికీ గాయాలు కాలేదని తెలిపారు. ఇదిలా ఉండగా మరోవైపు ఇండియన్ ఆర్మీ ఎక్స్లో సంచలన పోస్టు చేసింది. ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాం అంటూ పేర్కొంటూ జవాన్ల విన్యాసం చేసే దృశ్యాలను షేర్ చేసింది. దేనికి భయపడం, ఏదీ మమ్మల్ని ఆపలేదు, ఎప్పుడూ సిద్ధమే అంటూ తెలిపింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరోవైపు ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎదుర్కొనేందుకు తూర్పు నావికాదళం సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలో విశాఖలో నేవీకి సన్ రైజ్ ఫ్లీట్కు ఆదేశాలు జారీ అయ్యాయి. తూర్పు నావికా దళపతి వైస్ అడ్మిరల్ పెందార్కర్ ప్రస్తుత పరిస్థితిని సమీక్షించారు. సముద్ర మార్గంలో పెరుగుతున్న ఉద్రిక్తతలను దృష్టిలో పెట్టుకుని అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచనలు చేశారు. అంతేకాదు, ప్రస్తుతం అత్యవసర పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో యుద్ధ నౌకలు, సబ్మెరైన్లలో పనిచేస్తున్న సిబ్బందికి సెలవులు రద్దు చేసినట్టుగా తెలుస్తోంది. మరోవైపు సముద్ర తీర ప్రాంతాలలో భద్రతా బలగాల కదలికలపై తూర్పు నావికా దళపతి స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఇక అరేబియా మహాసముద్రంలో భారత నౌకాదళం అత్యాధునిక ఎయిర్ క్రాఫ్ట్ కారిడార్ ఐఎన్ఎస్ విక్రాంత్ మోహరించడం ప్రాధాన్యం సంతరించుకుంది.
యుద్ధానికి భారత్ సన్నద్ధమవుతుంటే పాక్ మాత్రం వెనకడుగు వేస్తున్నట్టు కనిపిస్తుంది. అవును, భారత్ దెబ్బకి పాకిస్తాన్ దిగొచ్చింది. ఇండియా పాక్ ఉద్రిక్తత మధ్య పాక్ ప్రధాని షహబాజ్ నోరు విప్పారు. పహల్గాం దాడిపై తటస్థంగా పారదర్శకతతో దర్యాప్తు చేయడానికి సిద్ధంగా ఉన్నామని శనివారం షహబాజ్ షరీఫ్ ప్రకటించారు. సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేయడంపై ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. పాకిస్తాన్కు వచ్చే సింధు నీటిని తగ్గించవద్దని కోరాడు. తటస్థమైన, పారదర్శకమైన ఏ దర్యాప్తుకైనా పాకిస్తాన్ పాల్గొనడానికి సిద్ధంగా ఉందని పాక్ ప్రధాని చెప్పుకువచ్చాడు. శాంతి మా ప్రాధాన్యత, అలాగే మా సమగ్రత, భద్రతా విషయంలో ఎప్పుడూ మేము రాజీ పడమని పాకిస్తాన్ ప్రధానమంత్రి అన్నారు. భారత్ దెబ్బకు the resistant front T R F కూడా వెనకడుగు వేసింది. పెహల్గాం ఉగ్రదాడి ఘటనపై ఉగ్ర సంస్థ the resistant front సంచలన ప్రకటన చేసింది. మొదట ఈ దాడి తమ పనే అని ప్రకటించుకున్న టీఆర్ఎఫ్ ఇప్పుడు మాట మార్చింది. పెహల్గాంలో పర్యాటకులపై దాడి తమ పని కాదని తెలిపింది. ఈ మేరకు సంచలన ప్రకటన విడుదల చేసింది. ఈ సందర్భంగా భారత్పై తీవ్ర ఆరోపణలు చేసింది. మరోపక్క పాకిస్తాన్ ప్రధానమంత్రి Shehbaz, Pakistan People's Party chairman Bilawal Bhutto చేసిన వ్యాఖ్యలు మరింత రెచ్చగొట్టేలా ఉన్నాయి. ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ దుస్సాహసానికి పూనుకుంటే ఎలా రక్షించుకోవాలో తెలుసంటూ పొగరబోతు వ్యాఖ్యలు చేశారు. పహల్గాం ఘటనపైన నిష్పాక్షిక విచారణ జరిపితే సహకరిస్తామని షహబాజ్ పేర్కొన్నారు. సింధు నది పాకిస్తాన్ సొంతమని, ఆ నదీ జలాలను అడ్డుకుంటే రక్తం ఏరులై పారుతుందంటూ బిలావల్ భుట్టో చేసిన వ్యాఖ్యలు మరింత రెచ్చగొట్టేలా ఉన్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.